మాదాపూర్లో వినీలా స్పార్కిల్ సెంటర్లో బరువు తగ్గాలనుకునే సెలబ్రిటీలకు బెస్ట్ చాయిస్గా నిలుస్తుందని నిర్వాహకులు తెలిపారు. అసాధారణ బరువుతో ఇబ్బంది పడుతున్న ఓ మహిళ 40 కేజీల బరువు తగ్గి బరువుతో బాధపడుతున్న వారికి రోల్ మోడల్గా నిలిచారని ఈ సందర్భంగా నిర్వహించిన సక్సెస్ మీట్లో డాక్టర్ వినీల మాట్లాడుతూ 110 కేజీల బరువున్న మహిళ 40 కేజీలకు తగ్గడం అసాధారణమని అన్నారు. ఎలాంటి ఔషధాలు వినియోగించకుండా, ఇంజెక్షన్లు, మాత్రలు వినియోగించకుండా ఇంట్లోనే కూర్చుని ఆన్లైన్ డైట్తో బరువు తగ్గారని తెలిపారు. ఇంట్లోనే అందుబాటులో ఉన్న వస్తువులతో వంట చేసుకుని ఆరోగ్యంగా బరువు తగ్గడం వెన్నెల స్పార్కిల్ ప్రత్యేకత అని, ఇప్పటి వరకు ఊబకాయంతో బాధపడుతున్న ఎంతో మందిని అతి సులభ పద్ధతిలో బరువు తగ్గించడంలో స్పార్కిల్ మంచి గుర్తింపు పొందిందని, డయాబెటిక్ బాధితులకు ఇక్కడ ప్రత్యేక డైట్ అందుబాటులో ఉందని, మాదాపూర్లో ఉన్న వెన్నెల స్పార్కిల్ వెల్నెస్ సెంటర్లో ఆన్లైన్ అపాయింట్మెంట్తో సేవలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ప్రతి మహిళ యవ్వనంగా ఉండాలన్నది కోరిక మీద ఊబకాయానికి స్వస్తి చెప్పి నిత్యయవ్వనంగా ఉండాలంటే వెన్నెల మైలురాయిగా నిలుస్తుందని అందులో సందేహం లేదని డాక్టర్ వెన్నెల తెలిపారు.
గ్రాముల దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ నా వెయిట్ 70 కేజీలు. అంటే నేను 40 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను అక్షరాల.
టైం.
ఒక్కసారి మా చిన్నమ్మాయి ఇట్రా, మా పెద్దమ్మాయి, వీళ్ళిద్దరి మీద ఒట్టే చెప్తున్నా, నేను అక్షరాల డైట్ చేసి నేను తగ్గాను. ఒకవేళ నేనేమన్నా డైట్ కాకుండా సిజేరియను ఇంకా ఏదన్నా ఇంకేదన్నా అయితే నేను అది చెప్పి చేసుకుంటాను. నేను సోషల్ మీడియాలో ఉన్నాను కదా, నేను ఆపరేషన్ చేయించుకొని తగ్గుదామని నేనే మీకు చెప్తాను, నేనేం దాచను కదా. అలాంటిది ఏమీ లేదండి. నేను కూరగాయలు తిని ఇలా తగ్గాను. నేను 170 కేజీలు బరువు ఎవరన్నా ఉన్నారే అనుకోండి, వాళ్ళకి నేను ఇచ్చే మెసేజ్ ఒకటే, మీరు ఇది తగ్గటానికి లాంగ్ టైం పడుతుందండి. ఎందుకంటే మేడం లాగా ఇలా డైటీషియన్స్ చాలామంది ఉంటారు, ఆల్రెడీ వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి మేడం అలా తగ్గిపోయారు, నిన్న మొన్న చూసాము కదా అనుకుంటా, అది సంవత్సరాలు గడిచింది వాళ్ళకి తెలియదు.
మీరు ఎన్ని కేజీలు?
అంటే పర్టిక్యులర్గా ఈ ఫుడ్డే ఉండాలి అని ఏముండదండి. మన ఇంట్లో ఉండే ఏదైతే వెజిటేబుల్స్ కూరగాయలు ఉంటాయో స్పెషల్గా తెచ్చుకునే ఉండవు. న్యాచురల్గా ఇంట్లో కూరగాయలు ఉంటాయి కదా, వెజిటేబుల్, వాటితో మనం హ్యాపీగా ఇంట్లో కూర్చొని మనం వండుకొని టయానికి తినాలి, టయానికి పడుకోవాలి. డైట్ని ఫాలో అయితేనే మీరు వెయిట్ లాస్ అనేది అవుతారు. ఏదో మాటలు చెప్పడం కాదండి, వెయిట్ లాస్ అవ్వాలి అంటే డైట్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. నేను 100కి 100% నేను మేడం డైట్ని నేను ఫాలో అవుతూ ఉన్నాను. ఎప్పుడన్నా నాకు వెయిట్ లాస్ పార్టీ ఆడియన్స్, నేను సోషల్ మీడియాలో ఉన్న యూట్యూబర్ని కాబట్టి నా ఆడియన్స్ అందరికి చెప్పుకోవడం కోసమే ఆ 15 డేస్ పార్టీ అనేది చేసుకుంటూ ఆ ఒక్క రోజు తిని మిగతా రోజంతా నేను కరెక్ట్గా మేడం చెప్పిన డైట్ ఫాలో అవుతా. ఇంట్లో ఉండే వెజిటేబుల్స్, కూరగాయలు ఇలాంటివే, వేరే ఏమీ కాదు. స్పెషల్గా ఏదో తెచ్చుకొని తినాలని ఏమీ లేదు. టైం మెయింటైన్ అనేది చాలా ఇంపార్టెంట్. మా మేడంకి ఈ టైం మెయింటైన్ లేకపోతే చాలా కోపం వస్తుంది. కానీ నా విషయంలో మాత్రం మా మేడం చాలా సాఫ్ట్గానే హ్యాండిల్ చేశారు. ఎందుకంటే నేను అంత దూరం తీసుకొచ్చుకోలేదు. ఎప్పటికప్పుడు నేను కరెక్ట్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను మేడంకి.
మీరు ఎన్ని కిలోల నుండి ఎన్ని?
సెన్సేషనల్గా పెరుగు పచ్చడి ఆంటీ 40 kgs in 1.5 year నా డైట్ చేసి ఇంట్లో ఆన్లైన్లో జాయిన్ అయ్యి ఇంట్లో కూర్చొని తన వెయింగ్ మిషన్ మీద ఇంట్లో వంట చేసుకొని తగ్గి 1.5 సంవత్సరం తర్వాత నా క్లినిక్ వచ్చారు. సో ఆ క్లినిక్కి ఈరోజు వచ్చారు కాబట్టి నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్లో నేను రివీల్ చేస్తున్నాను. పెరుగు పచ్చడి ఆంటీ అక్షరాల 40 kgs వినీలా స్పార్కిల్లో తగ్గారు. యా, వినీలా స్పార్కిల్లో obesity, cosmetic and permanent makeup ఉంటుందండి. కాస్మెటిక్ అంటే ఇక్కడ డర్మటాలజీ ఉంది. ఎవరైనా వచ్చి skin treatments, skin lightening treatments ఉన్నా కూడా మా డర్మిట్ టీమ్ ఉంటుంది. They'll help you out. I'm Doctor Vineela. I did my masters in nutrition, food and nutrition. I did my PhD. I'm about to submit my thesis and I'm honorary doctorate person. So this is my qualification. నేను ఎవరికైనా వితౌట్ మెడిసిన్స్ మీ ఇంట్లో కూర్చొని ఎవరికైనా PCOD, PCOS, thyroid, diabetes, menopause, weight stuck అయిన వాళ్ళందరూ నా క్లినిక్కి విజిట్ అవ్వచ్చు. డైట్ చేస్తే మాత్రమే తగ్గుతారు. డైట్ చేసే వాళ్ళే నా క్లినిక్కి విజిట్ అవ్వచ్చు. అండ్ అదర్వైజ్ if నా ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోయినా వినీలాస్ టిప్స్ అని స్టార్ట్ చేశాను. 100% చాలా విలువైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి, ఎవరు ఇవ్వని ఇన్ఫర్మేషను తెలుగులో, ఎస్పెషల్లీ తెలుగులో ఇన్సులిన్ గురించి, బాడీలో ఏం జరుగుతుంది మార్పులు, ఫ్యాటీ లివర్స్ గురించి అన్ని ఇన్ఫర్మేషన్ నా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్స్లో, సుమన్ టీవీ ఛానల్లో కూడా రిలీజ్ చేస్తున్నాను. అండ్ మీకు హెల్ప్ అయిన ఇన్ఫర్మేషన్, మీకు మోటివేషన్ అవ్వాలి అన్నా కూడా information I'm going to release.
Madam, ఇక్కడ Permanent makeup అంటే ఏంటి మేడం?
Thank you. మన ఇంట్లో, మన వంటింట్లో మనకి ఏవైతే ఉన్నాయో ఆ ఇంగ్రీడియంట్స్తో తన బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ని బట్టి తనకి ఏ ఫుడ్ పడుతుందో దాన్ని బట్టి క్యాలరీ కౌంట్ చేసి వాళ్ళ మెటబాలిక్ రేట్ని బట్టి మేము డైట్ ఇస్తాం ఎవ్రీ వీక్.
ఇప్పుడు ఈ మేడం వల్ల
వాళ్ళ బిఎంఆర్ని బట్టి వెళ్తుందండి. ఒక ఫుడ్ అంటే ఇప్పుడు 1.5 సంవత్సరంలో నేను ఏమేమి తిన్నారో చెప్పలేను కదా.
కాదండి, ఫుడ్ అండి. మార్నింగ్ ఏం తీసి డైట్
1.5 సంవత్సరంలో తన వెయిట్ లాస్ని బట్టి తను తగ్గిన తర్వాత 10 కేజీలు తగ్గిన తర్వాత మళ్ళీ క్యాలరీస్ డిఫరెంట్గా ఉంటాయి. అవి చేసుకుంటూ వెళ్ళిపోతాం మార్పులు.
ఒకరోజు వెజిటేబుల్ ఉంటుంది, ఒక్కో రోజు.
ఐబ్రోస్ చేయించుకోవచ్చు. ఐబ్రోస్ కూడా న్యాచురల్గా చేస్తాము. ఇక్కడ స్కిన్ టైట్నింగ్స్ చేస్తాము, స్కిన్ గ్లోకి చేస్తాము. You'll have all the skin treatments which only cosmetic related things మాత్రమే ఇక్కడ జరుగుతాయి. చూసాను కదా, రోజు వెజిటబుల్స్ ఉంటాయి, రోజు వెజిటబుల్స్ ఉంటాయి. రోజు నేను ఫిష్, ఎగ్ తప్పితే నేను ఇవ్వను. నేను మీట్ జోలికి వెళ్ళను, రెడ్ మీట్కి అసలు వెళ్ళను. ఎక్కువ కంపల్సరిగా వెజిటబుల్స్ ఉంటాయి, ఎక్కువ శాతం ఫ్యాట్స్ ఉంటాయి, గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అన్నీ నేను డిఫరెంట్గా వాళ్ళ బాడీకి ఎలా ఉంటుందో అంటే బిఎంఆర్ని బట్టి, మెటబాలిక్ రేట్ని బట్టి, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వడానికి నేను వాళ్ళకి డైట్ ఇస్తాను.
అంటే బరువు
ఇప్పుడే చెప్పాను, ప్రోటీన్, గుడ్ ఫ్యాట్స్. నా వినీలాస్ టిప్స్లో కూడా రోజు చెప్తున్నాను, రోజు.